ఇల్లు చిమ్మడం కాస్తంత ఆలస్యమైతేనే ఇంట్లో అటు ఇటు తిరగాలంటే అందరికీ కాదు కానీ కొందరికి కాస్తంత అసహనంగా అనిపిస్తుంది. ఇల్లు చిమ్మి ఆ చెత్తను బయటపడేసేదాకా మనసు మనసులో ఉండదు. అలాంటిది కొన్నేళ్ల పాటు ఇల్లు చిమ్మకుండా చెత్త బయటపడేయకుండా ఆ ఇంట్లో నివసించడం సాధ్యమయ్యే పనేనా? అస్సలు సాధ్యం కాని పని. అలాంటిది ఓ తల్లి కూతురు ఏళ్ల పాటు చెత్తలోనే జీవించారు. అలా ఎందుకు చేశారు? ఈ విచిత్రమైన వ్యవహారం ఎలా బయటపడింది? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ పెద్దావిడి పేరు రుక్మిణి. కోయంబత్తూరులోని ఓ అపార్ట్మెంట్లో ప్రభుత్వ టీచర్గా పనిచేసే తన భర్తతో కూతురు దివ్యజానకితో కలిసి జీవించేది. టీచర్ గారు రిటైర్ అయ్యారు. ఓ రెండేళ్ల కిందట ఆయన అనారోగ్యంతో చనిపోయారు. ఎందుకు అలా జరిగిందో తెలియరాలేదు కానీ ఆ ఉపాధ్యాయుడి అంత్యక్రియల్లో పాల్గొనేందుకు ఒక్కరంటే ఒక్కరు కూడా బంధువులు కానీ మిత్రులు కానీ ఆ ఇంటికి రాలేదు. చివరకు అపార్ట్మెంట్ వాసులు కూడా అలానే ప్రవర్తించారు. ఆ తల్లి బిడ్డలిద్దరూ మున్సిపాలిటీ వారి సాయంతో అంత్యక్రియలు జరపాల్సి వచ్చింది. ఈ పరిణామంతో ఆ తల్లి కూతుర్లిద్దరూ కుమిలిపోయారు. తీవ్రమైన మానసిక క్షోభ అనుభవించారు. ఆ క్రమంలోనే బయట ప్రపంచంతో సంబంధాలే తెంచేసుకున్నారు. టీచర్ గారికి వచ్చే పెన్షన్తో జీవితం గడపడం ప్రారంభించారు. బంధువులు ఎందుకు వారిని దూరం పెట్టారనేది పక్కన పెడితే ఆ ఇద్దరు అపార్ట్మెంట్లోని తమ ఇంట్లోంచే బయటకు రావడం మానేశారు. గతంలో ఆహారం ఎలా సిద్ధం చేసుకునేవారు అన్నది తెలియదు కానీ కొన్నేళ్లుగా ఏ టీ పెట్టుకోవడమో తప్పించి ఇంట్లో వంట చేయడమే మానేశారు. ఆన్లైన్ యాపుల్లో పాలు, చక్కెర, కాఫీ పొడి తెప్పించుకునేవారు. స్విగ్గీ, జొమాటో ద్వారా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి భోజనాలు తెప్పించుకునేవారు. సరే, అది వారి అంతర్గత వ్యవహారం, దాన్ని మనం తప్పుపట్టలేం. అయితే ఆ ఇంట్లో వెలుగు చూసిన ఓ విచిత్ర అపార్ట్మెంట్ వాసులనే కాదు, తమిళనాడు మొత్తం నోరెళ్ళ పెట్టేలా చేసింది. ఇంతకీ ఏమిటా విచిత్రం? ఆమె భర్త చనిపోయి 2 ఏళ్లయింది. ఆ తర్వాత కొన్ని నెలలకు ఆ తల్లి కూతుర్లిద్దరూ ఇంటి నుంచి బయటకు రావడం మానేశారు. ఈ 2 ఏళ్లలో ఆ తల్లి కూతుర్లు 1-2 సార్లు మాత్రమే కొద్ది క్షణాల పాటు ఆ అపార్ట్మెంట్ వాసులు కంటపడ్డారు. ఎందుకునో వారి వ్యవహారాన్ని ఇరుగు పొరుగు వారు పెద్దగా పట్టించుకుందే లేదు. అయితే గత కొన్ని నెలల నుంచి ఆ ఇంట్లోంచి దుర్వాసన మొదలైంది. అది కొద్ది కొద్దిగా పెరిగిపోయింది. ఓ డంపింగ్ యార్డ్లోంచి వస్తున్న దుర్వాసన అపార్ట్మెంట్లో నివసించే వారి ముక్కు పుట్టలను తాకడం సాగింది. చిట్ట చివరికి అది ఉధృత రూపం దాల్చింది. ఒక్క క్షణం కూడా దాన్ని భరించే పరిస్థితి లేదు అన్నట్టుగా పరిస్థితి తయారైంది. ఆ బ్యాడ్ స్మెల్ ఆ తల్లి కూతుర్లు ఉంటున్న ఇంట్లోంచి వస్తుందని వారికి సులభంగా అర్థమైంది. అప్పటిదాకా వారి గురించి పెద్దగా పట్టించుకోని వారు కొద్ది రోజుల కిందట ఆ ఇంటి తలుపు తట్టారు. వారు తలుపు తీయకపోవడంతో అటు పోలీసులకు ఇటు మున్సిపాలిటీ అధికారులకు రిపోర్ట్ ఇచ్చారు. సిబ్బంది గట్టిగా ప్రయత్నించడంతో ఆ ఇంటి తలుపులు తెరుచుకున్నాయి. లోపలికి అడుగుపెట్టిన సిబ్బందికి మైండ్ బ్లాంక్ అయిపోయింది. Hall, bedroom, kitchen room, store room, దేవుడి గది, ఇలా ఎక్కడ చూసినా మట్టి, పాచిపోయి కంపు కొడుతున్న ఆహార పదార్థాలు, కుళ్ళిపోయిన స్థితిలో దుర్వాసన రేకెత్తిస్తున్న కూరలు, దుమ్ము, ధూళి. మనిషి అన్నవాడు అక్కడ ఒక్క పూట కాదు కదా, ఒక గంట కూడా ఉండలేనంత దుర్భరమైన స్థితి. ఏమిటని అడిగితే ఆ తల్లి కూతుర్లు చిరునవ్వులే సమాధానాలయ్యాయి. ఆ క్రమంలో వారి మానసిక స్థితి అంత కరెక్ట్గా లేదన్నది వారికి అర్థమైపోయింది.
உங்கள் பேருங்கம்மா?
வித்யா ஜானகின்னு பேர்.
Okay okay. ஓ
நான் அனுப்பிச்சுட்றேன்.
ம்
ஆளுங்க வச்சுட்டு இருக்காங்க.
ம் எனக்கு காஃபி போட்டு தருவீங்களா?
காஃபி போட்டு தரேன். நீங்கள் குடிப்பீங்கன்னா அப்புறம் என்ன ஹைஜீனிக் வேறு யாரும் சாப்பிட்றது இல்லை.
ஆ, நீங்கள் மேரிடா?
அதனால இங்கே யாருக்கும் ஆஃபர் இல்லை இல்லை.
இதெல்லாம் என்னது? இதில் என்னென்னமோ வச்சுருக்கீங்க.
எது
இதில் எல்லாம் என்னென்னமோ வச்சுருக்கீங்க.
இது வந்து
ம்
வாங்கின ஃபுட்டு, அது இட்லி, அது வந்து என்ன தயிர் மோர் அந்த மாதிரி பால் வாங்குறது இல்லை, அதனால அந்த மாதிரி பண்ணி வச்சுருக்கோங்க.
ம் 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 உங்களுக்கு நான் என்ன என்ன ஹெல்ப் பண்ணணும் உங்களுக்கு?
தண்ணி எங்களுக்கு மெயினாக இந்த கார்பேஜ் வந்து ஆக்சுவலாக தூக்கி போட வேண்டியது.
எதில்?
இங்கே இருக்கிறது ஃபுல்லாமே கார்பேஜ் தான்.
ம்
இந்த இடம் ஃபுல், இது வந்து ஃபுல்லாகவே அதான் எங்களால் வெளியில் போட முடியாததுனால இங்கே நிறைய சேர்ந்துருக்கு.
Okay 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 okay.
அம்மா சேர்த்து வைக்கிறாங்க, அது வச்சு பிரயோஜனம் இல்லை.
ம்
வெளியில் போட்டால் தான் அது வெளியில் போகும்.
இங்கே ஃபயர் ஆயிருக்கு.
ஆமாம்,
இதே பாச்சு
19ல் ஆச்சு.
19ல் ஆச்சு, அப்படியே வச்சுருக்கீங்க.
ஆமாம், எங்களுக்கு அஃபோர்டபிலிட்டி இல்லை அது ரிப்பேர் பண்ணி இது பண்ணுறதுக்கெல்லாம்.
ம்
அதுதான் அப்பா தவறின இடம் இது, அதனால டச் புக்ஸ் போட்டாங்க.
ம் ஓகே, இதெல்லாமே நான் உங்களுக்கு பக்காவாக நீட்டாக க்ளீன் பண்ணி உங்களுக்கு பெயிண்டிங்லாம் பண்ணி கொடுக்குறேன். ஓகேவா? நான் உங்கள் பிரதர். ஓகேவா?
கைண்ட் ஆஃப் you வேணா அதுக்கெல்லாம் அஃபோர்டிங் எங்களால் இப்போது அஃபோர்ட் பண்ண முடியாது.
ம் ஆ, நீங்கள் எங்களுக்கு பணமெல்லாம் கொடுக்க வேண்டாம். நீங்கள் வேறு பணம் கொடுக்க ஏன் இருக்கிறீங்க? இப்படி இருந்தா
கிளீனிங் வந்து நாங்கள் பண்ணிடுறோம். அங்கே ஜாகிரதையாக பண்ணி வச்சிருக்கா.
எது
அது சரி, நீங்கள் வந்து பத்திரமா வந்துடுவாங்க.
ஒன்றும் பிரச்சனை இல்லை, நான் பார்த்துக்கிறேன். இங்கே ஒரு சமையல் ரூம் இருக்கு.
இதுதான் மீன் சமையல்லாம் முதல்ல வச்சுட்டு இருந்தோம்.
ம்
அப்புறமா வந்து இங்கே ஏதோ காரணம்னால we shifted. அப்புறம் அப்பா போனதுக்கப்புறம்
என்ன பிரச்சனை உங்களுக்கு?
என்ன பிரச்சனைன்னா என்னால் வெளியில் எடுத்துன்னு போய் போட முடியல கார்பேஜ், அதுதான் மெயின் பிரச்சனை
ம் இப்போ எல்லாமே எடுத்து போட்டுறேன்.
எனக்கு. அப்படி அது கூட அப்புறம் திருப்பி பேக்கேஜஸ் வரும், திருப்பி அது போட்டாதான் டெய்லி கூட வேண்டாம், வீக்லி ட்வைஸாக ஒன்ஸ் தான் போகிறோம்.
அதில் டெய்லி வந்து உங்களுக்கு வந்து எடுத்து போயிட்டு இருக்கோம். ஹாய்மா, how are you? நல்லா இருக்கீங்களா?
அவங்க மாமா நீங்க எப்படி இந்த பர்மிஷன் எல்லாம் நீங்க பாட்டுல you gave them permission and I strictly object to this.
ஐயோ சரி சரி. ah yeah.
நீங்க எங்களோட
ఆ వెంటనే మరికొంతమంది మున్సిపల్ సిబ్బంది ఓ ట్రాక్టర్ వేసుకుని ఆ ఇంటికి చేరుకున్నారు. ఆ ఆడాలిద్దరిని ఇంటి బయట కూర్చోబెట్టి ఆ ఇంట్లో ఉండే చెత్తా చెదరాన్నంతా ఇంటి బయటకు తరలించారు. ఆ మొత్తం డస్ట్ అంతా ఓ 4 టన్నుల దాకా ఉండవచ్చని అధికారులు అంచనా వేశారు. ఆ తర్వాత ఆ తల్లి కూతుల మీద పబ్లిక్ న్యూసెన్స్ కేసు నమోదు చేశారు. వారిని ఆసుపత్రికి తరలించారు. ఆ ఇంటిని 2 రోజుల పాటు కస్టడీ తీసుకుని శుభ్రం చేశారు. వారికి సైకలాజికల్ కౌన్సిలింగ్ జరిపిన తర్వాత మానసిక పరిస్థితి సాధారణంగా ఉందని నిర్ణయించిన తర్వాత తిరిగి ఇంటికి పంపిస్తామంటూ అధికారులు మీడియాకు వివరించారు.
అంత దరిద్రపు వాతావరణం మధ్య వారు నివసించగలగడం అన్నది సైకలాజికల్గా వారిద్దరి పరిస్థితి బాగా లేకపోవడమేనంటూ వైద్యులు అభిప్రాయపడ్డారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.